సేవ అనేది ఒక్కరు చేస్తే సరిపోదు. చాలామంది ఏమనుకుంటారంటే సేవ చేయాలా, కీర్తంతా నాకు రావాలి అని చెప్పి ఒక భావన ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా అది భగవాన్ సత్యసాయి గారు చెప్పినా, ఇప్పుడు మధుసూదన సాయి గారు చెప్పినా, ఇంకెవరు గురువులు చెప్పినా, భగవంతుడు నాకెట్లా సేవ చేయాలనే భావన నాకు కల్పించిండో అట్లా లక్షలాది మందికి అదే భావన కల్పిస్తాడు. ఎందుకంటే ఒక్కరి చేత ఎంత పెద్దవాడైనా సరే అందరికీ ఈ భూమండలంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజానీకానికి కావచ్చు, అందరికీ కూడా రీచ్ కావడం అనేది అసాధ్యమైన అంశం. కాబట్టే ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఎవరికో ఒకరికి ప్రేరణ కల్పిస్తూ ఉంటారు. వారు ఇంకో పది మందికి, వారిని చూసి ఇంకో పది మంది ప్రేరణ పొందుతారు. ఇదొక చైన్ సిస్టమ్ లాగా ఈ టాప్ టు బాటమ్ పోతూ ఉంటుంది. అందుకే ఈరోజు సత్యసాయి సేవా ట్రస్ట్లో కొన్ని వేల మంది ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన రామరెడ్డి గారికి కూడా ఒక తలంపు వచ్చింది. దాన్ని మధుసూదన సాయి గారు ఒక డైరెక్షన్ చూపించిండ్రు. అది నచ్చింది, ఇంప్లిమెంట్ చేయగలుగుతారన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. కాబట్టి ధైర్యంగా ఒక అడుగు ముందుకేశారు. వారు ధైర్యంగా ఒక అడుగు ముందుకేసినందుకు వారితో పాటు ఎంతోమంది నడవడానికి కూడా సిద్ధమైనరు. అలాగే ట్రస్ట్ కూడా సాయి సేవా ట్రస్ట్ ఏదైతుందో వాళ్ళు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పిండ్రు. అంటే ఇదంతా కూడా మనం ఏదో చేస్తున్నామని కాదు, ఇదంతా విధి కల్పితం. ఒకరు అనుకుంటేనో ఒకరు చేస్తేనో అయ్యేది కాదు. భూమి మీద మనం ఉన్నందుకు ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పి రాసి పెట్టుంటే ఈ కార్యక్రమాలు చేస్తాం. మరి ఇన్ని వేల మంది లక్షల మంది ఉన్న పట్టణంలో కేవలం బెక్కర్ రామరెడ్డి గారికి ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, వారికే మార్గదర్శనం ఎందుకు లభించింది అంటే అదంతా కూడా విధికల్పితమని మనం భావించాలి. ఈరోజు సుబ్బయ్య గారు ఉన్నారు పెద్దలు, వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇక్కడ కూర్చున్న చాలామంది కూడా సేవా కార్యక్రమాలు చేశారు. నేను కూడా అంతో ఇంతో చేతనైనంత చేస్తూ ఉన్నా. ఇంకా చాలామంది దీంట్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఎవరి ఫీల్డ్లో వాళ్ళు వాళ్ళకు తోచనైనంత సమాజానికి అందిస్తేనే మనం ఇప్పుడున్న పరిస్థితుల నుంచి, ఇప్పుడున్న సమస్యల నుంచి బయటపడతాం. వారు అన్నట్టుగా మధుసూదన సాయి గారి లక్ష్యము విద్య, వైద్యము, న్యూట్రిషన్. వాస్తవంగా ఈ మూడింటితోటే మనకు సమస్యలు వస్తూ ఉన్నాయి. భారతదేశ జనాభా నూట నలభై కోట్లు అయితే నలభై కోట్ల మందిని పక్కన పెడితే వంద కోట్ల మందికి కూడా ఈ మూడిట్లో అవసరం ఉంది. ఎవరో ఒకరు వారికి చేయూతని ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టే వారు ఫ్యూచర్ను అన్వయించుకొని భవిష్యత్తులో ఏం జరగబోతుంది భారతదేశంలో అని తెలిసి జ్ఞాని కాబట్టి మధుసూదన సాయి గారు, ఇట్లా రామరెడ్డి గారు లాంటి అనేక మందిని తయారు చేస్తూ దేశమంతా కూడా దీన్ని విస్తరించాలా, వంద కోట్ల మందికి మనం ఎట్లా విద్య, వైద్యం, న్యూట్రిషన్ అందిస్తాం పిల్లలకి, మిగతా పెద్దలకి వైద్యం ఎట్లా అందిస్తామని ఒక ఆలోచన చేసిండ్రు. ఆ ఆలోచన రావడం కూడా వారు సత్యసాయి బాబా శిష్యులుగా ఉండడం, వారి మార్గదర్శకత్వంలో నడవడంతో ఆ ఆలోచన వారి మనసులోకి వచ్చింది. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడికి రాగానే ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. ఒక ప్రదేశానికి మనం ఎంటర్ అయిపోతే ఇమ్మీడియట్గా మనకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అది సైన్స్లో ఏమంటారో మనకు తెలియదు, కానీ ఒక మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ నిజంగా సేవ జరుగుతుందన్న భావన ఉంటుంది. ఇక్కడ కల్మషం లేకుండా సమాజానికి ఏదో చేయాలన్న తలంపుతోటి పనిచేస్తున్న వ్యక్తులు ఇక్కడ ఉన్నారు అన్న ఒక పాజిటివ్ భావన వస్తుంది. కాబట్టి రాగానే ఈ చిన్న పనితోటి నెక్స్ట్ లెవెల్ పనికి కూడా ఇక్కడనే బీజం ఏర్పడ్డది. హాస్పిటల్ కావాలి అనుకుంటే అందరు పెద్దలు ఉన్నప్పుడు మరి దాన్ని కూడా మన అందరం కలిసి తలా వచ్చేద్దాం, అది కూడా మనం ఎందుకు పూర్తి చేయకూడదు, అదేం అసాధ్యమైన పని కాదు కదా అనిపించి దానికి కూడా ఒక ఆలోచన మొదలైంది. ఆలోచన ఎందుకు మొదలైంది అంటే ఈ పవిత్ర కార్యక్రమం, ఈ ఈ క్షేత్రంలో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది, దీనికి ఒక పవర్ వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు ఆ మంచి ఆలోచన వచ్చింది. చాలామంది ఒకసారి ఫేమస్ గుళ్ళలకు పోతూ ఉంటే అక్కడ ధ్యానం చేస్తారో లేకుంటే కూర్చొని దేవునితో ప్రార్థిస్తుంటే వాళ్ళకు ఒక ఆలోచన మైండ్లో తట్టుతుంది. అంటే ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా ఆ భగవంతుడు మనకు ఆదేశాలు ఇస్తున్నట్టుగానే మనం భావించాలి. అది మన మైండ్కి వచ్చింది కాదు, ఎక్కడో ఎవరో మనల్ని నిర్దేశిస్తున్నారని మనం అనుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈ ప్రదేశానికి రాగానే మనందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఐదు ఎకరాల స్థలం మహబూబ్ నగర్లో మనం అక్వైర్ చేసుకోవాలి. అక్వైర్ చేసి ఈ సాయి స్వస్థ ట్రస్ట్కు అప్పచెప్తే వాళ్ళు ఒక ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ మన మహబూబ్ నగర్ వాళ్ళ కోసం కడతారు. సో ఇంత మంచి ఆలోచన, టెక్నికల్ ఎక్స్పర్టీస్ కూడా ఉంది, పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ లక్షల మంది పేదలు, మధ్యతరగతి దిగువ మధ్యతరగతిలో ఉన్న వాళ్లకు సహాయం అవసరం ఉంది, వైద్య సహాయం. కాబట్టి ఇటువంటి సంకల్పం ఇక్కడ జరిగింది, చాలా సంతోషం. దీన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇక్కడ వేదిక మీద కూర్చున్న వారికి, ఇక్కడ ఉన్నవారికి, వచ్చిన వారి పెద్దలకి, తర్వాత ఈ సందేశాన్ని బయట మహబూబ్ నగర్లోని ప్రముఖుల వద్దకు తీసుకుపోయి వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే నేను ఒక కార్యక్రమం చేస్తున్నా, దాన్నే మనం దాంతో కన్ఫైన్ అయిదాం, ఎవరు ఏదున్నా కూడా దానికే నాకు చేయండి అంటారు కొంతమంది. కానీ అది తప్పు. ఈరోజు వంద మంది వంద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక కార్యక్రమం చేస్తూ ఉన్న సమాజం కోసము లేకుంటే పేద వర్గాల కోసము, ఇంకెవరైనా అటువంటి కార్యక్రమమే చేస్తూ ఉంటే వారికి కూడా చేతనైనంత సహాయం చేయాలి, వారు కూడా ఇంకో కార్యక్రమానికి సహాయం చేయాలి. ఇట్లా ఒకరికొకరు సహాయం చేసుకుంటుంటే సమాజంలో బెనిఫిషరీ సంఖ్య కూడా జామెట్రిక్ ప్రపోర్షన్స్లో పెరుగుతూ ఉంటుంది. ఒకటి పది అవుతుంది, పది వంద అవుతుంది, వంద వెయ్యి అవుతుంది, వెయ్యి లక్ష అవుతుంది. కాబట్టి ఈ మన నూట నలభై కోట్ల జనాభాకి ఏ ప్రభుత్వాలు కూడా పూర్తి సాయం అందించలేవు. కాబట్టి మనకు మనమే ఎంతో కొంత సహాయం మనకు అవసరం ఉన్న వాళ్లకు, ముఖ్యంగా పేద వర్గాల ప్రజలకి, సహాయం అందుకోలేని వ్యక్తులకు లేదా చదువుకోలేని కుటుంబాలకు, వాళ్లకు మనం ఏ రూపకంగా సహాయం చేస్తే ఖచ్చితంగా అది మనకు పుణ్యాల పుణ్యం లభించే కార్యక్రమం అవుతుంది. అందుకే విద్యా వైద్యం అనేది మనకు చాలా అవసరమైన అంశాలు ఇవి. మా మహబూబ్ నగర్కు వనరులు లేని మన మహబూబ్ నగర్ జిల్లా, రెక్కాడితే డొక్కాడని బతుకులు చాలా ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ పిల్లలు చదవడానికి కానీ లేదా వాళ్ళ వైద్యానికి కానీ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి మంచి వైద్యం అందించుకోలేని పరిస్థితి వాళ్ళది. అటువంటప్పుడు మనందరం కూడా కలిసి మంచి ఇన్స్టిట్యూషన్స్ నిర్మించుకుంటే కొద్ది మందికైనా మంచి సర్వీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేదా అఫోర్డబుల్ కాస్ట్లో మనం ఇవ్వగలుగుతాం. మంచి ఆలోచనకు ఈరోజు రామరెడ్డి గారు పెద్దలు శ్రీకారం చుట్టిండ్రు. వారి ఆలోచనకు ఇది కార్యరూపం దాల్చింది, మన ముందు కనబడతా ఉంది. దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి మనందరం కూడా చేయూతనిస్తే ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాలను మనం చేరగలుగుతాం. ఇట్లా ప్రతి జిల్లాలో ప్రతి పట్టణంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మన మధుసూదన్ సాయి గారి ఆలోచన, వారి విజన్ ఏదైతుందో అది మనం పూర్తి చేయగలుగుతాం. కాబట్టి ఈ ఈ సమయంలో, సాయం సంధ్యా సమయంలో మనం అందరం ఇక్కడ కలుసుకోవడం ఒక మంచి ఆలోచనకు అంకురార్పణ జరగడం శుభ సందర్భం. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసిన పెద్దలు రామరెడ్డి గారికి మరియు వారి టీంకి హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.